వీధిదారులే వారి ప్రయాణాలు. ఎవరితోనూ మాట్లాడడు. పలకరించినా తనలో తానే నవ్వుకుంటూ మాట్లాడుకుంటాడు. మనమేమి మాట్లాడించినా ఆ మాటల్లో పొంతనలేదు. మానసిక ఆరోగ్య పరిస్థితి ఎలా మార్చిందో తెలియదు. ఒంటిపై ఒకదానిపై ఒకటి చొక్కా, చినిగిన రెండేసి ప్యాంట్లు, ముడిచిన పిడికిలిలో చిన్న చిన్న రాళ్ళు, చేతులకి కాళ్ళకి పిచ్చి దారాలు. దగ్గరగా వెళ్ళాలి అంటే భయమే వేసినా సాహసించక తప్పలేదు ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ టీంకి. అతనికి సపర్యలు చేయడానికి 3 గంటల సమయం పట్టింది. ముఖంపై ఉమ్మితుంపర్లు, గోర్లతో గీరుతూ పట్టుకున్న మా చేతులను వదిలించుకునే ప్రయత్నం చేసినా మా ప్రయత్నం మేము చేస్తూనే చివరికి ఆ వృద్ధ విధి వంచితుడికి సపర్యలు చేసి కొత్త దుస్తులు వేయగలిగి మానవత్వాన్ని చాటింది ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ.